ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, అలాగే యుద్ధాలు జరిగే వాతావరణం చూస్తూ ఉంటే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిందే నిజమనిపిస్తుంది. అవును, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు చాలా జరిగాయి, జరగనున్నాయి. ఇక ఇప్పుడు కాలజ్ఞానం ప్రకారం ప్రపంచ దేశాల మధ్య యుద్ధ ఆనవాలు కూడా వచ్చేసాయి. ముఖ్యంగా పెహల్గాం టెర్రర్ అటాక్తో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. మరి నిజంగానే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో యుద్ధాల గురించి ముందే చెప్పారా? భవిష్యత్తులో భూమిపై పాకిస్తాన్ జాడలు కనిపించవా? ఇప్పుడొచ్చే మే నెలలోనే ఆ ప్రళయం తప్పదా? చైనా తైవాన్ మధ్య పెద్ద యుద్ధమే జరగనుందా? ఈసారి కరోనాని మించే ముప్పుతో పాటు సముద్రం కూడా తన ప్రతాపం చూపించనుందా? ఈ ఏడాది ఆఖరిలోపు ప్రపంచం అంతమవనుందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన విషయాలు చాలా వరకు నిజమయ్యాయి. అంతేకాదు, ప్రకృతి మార్పులు, రాజకీయం, యుద్ధాలు, భూకంపాలు, ఆర్థిక మాంద్యాలు ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ముందే చెప్పబడ్డాయి. ఇక ఇప్పటి వరకు చాలా మంది మహర్షులు, తపస్విలు భవిష్యత్తును ఊహించారు. కానీ శతాబ్దాల క్రితమే భవిష్యత్తును సరిగ్గా చెప్పిన మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన రాసిన కాలజ్ఞానం గ్రంథంలో వందల ఏళ్ల తర్వాత జరిగే సంఘటనలు కూడా సంవత్సరాలతో సహా వివరంగా చెప్పారు. ఈ గ్రంథం ప్రకారం రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ముఖ్యంగా దేశాల మధ్య యుద్ధాలు స్టార్ట్ అవ్వనున్నాయి. ఇప్పటికే ఉక్రెయిన్, రష్యా మధ్య ఎంతలా యుద్ధం జరిగిందో చూసాం. రెండు వేల పద్నాలుగు నుండి ఈ వివాదం కొనసాగుతూ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున యుద్ధం స్టార్ట్ అవ్వగా ఇది ఒక మహాయుద్ధంగా మారి ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలిశాయి. ఇక ఇదే కాకుండా మరో భయంకరమైన యుద్ధం కూడా త్వరలో రానుందని తెలుస్తోంది. అది కూడా తైవాన్, చైనా మధ్య జరగనుందట. ఇప్పటికే తైవాన్ సమీపంలో చైనా భారీగా యుద్ధ నౌకలను రంగంలోకి దింపి బాగా యుద్ధ విన్యాసాలు కూడా చేసిన విషయం తెలిసిందే. ఇక భవిష్యత్తులో కూడా చైనా మరింత టార్గెట్ చేయనుందని, దీంతో మహా యుద్ధమే జరగనుందని తెలుస్తోంది. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధం ఉండబోతోందని కాలజ్ఞానం ప్రకారం తెలియడమే కాదు, అది త్వరలో ఉందని ఇప్పుడు జరిగే పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఇటీవలే జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదుల కాల్పులు జరగడంతో దేశం మొత్తం ఈ సంఘటనతో పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ దెబ్బకు దెబ్బతీయాలనే కసితో రగిలిపోతోంది. దీంతో ఇప్పటికే భారత ప్రభుత్వం పాకిస్తాన్కి ఎగుమతులు నిలిపివేసింది. ముఖ్యంగా సింధు జలాలు ఆపివేయడం, వీసాలు రద్దు చేయడం, అటారీ, వాఘా బార్డర్ మూసివేయడంతో దెబ్బకి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ డౌన్ అయింది. అంతేకాదు, అక్కడ ప్రజల చేతికి చిప్ప పట్టుకునే పరిస్థితికి వచ్చింది.
దీంతో ఇప్పుడు పాకిస్తాన్ నుండి మోదీకి బెదిరింపులు వచ్చినా కూడా మోడీ మాత్రం అస్సలు తగ్గడం లేదు. యుద్ధం చేయడానికైనా రెడీ అని ఆ దేశంలో సవాలు విసురుతున్నారు. ఇక ఏ క్షణంలోనైనా రెండు దేశాల మధ్య యుద్ధం జరగచ్చని మన దేశ సైనికులు అలర్ట్గా ఉన్నారు. అంటే బ్రహ్మం గారు చెప్పినట్టే త్వరలో పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాదు కొందరు జ్యోతిష్కులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. అంతేకాదు భవిష్యత్తులో పాకిస్తాన్ ఉండదని, అది పూర్తిగా మాయమవుతుందని కూడా తెలుస్తోంది. కారణం బలూచిస్తాన్. పాకిస్తాన్కు బలూచిస్తాన్ ఒక పెద్ద శత్రువుగా మారింది. విముక్తి కోసం అంటే పాకిస్తాన్ నుండి సపరేట్ అవ్వడం కోసం ఎన్నో ఏళ్ల నుండి బలూచిస్తాన్ పోరాటం చేస్తోంది. తమ ప్రాంతాన్ని పాకిస్తాన్ అన్యాయంగా కలుపుకుందని, తమ వనరులు అన్యాయంగా దోచుకుంటోందని బాగా పోరాటం చేస్తూ ఇటీవలే పాకిస్తాన్ సైనికులపై కూడా దాడి చేసింది. దీంతో బలూచిస్తాన్ చేసే దాడులకు భవిష్యత్తులో పాకిస్తాన్ కనిపించకుండా పోతుందని తెలుస్తోంది. ఇక యుద్ధాల గురించే కాకుండా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుంచి ప్రపంచం గందరగోళంలోకి వెళ్ళిపోతోందని, ఓవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు కుదేలైపోతాయని చెప్పారు. చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో రాశారు. యుద్ధాల వల్ల బంగారు ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగి రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు. ఇప్పుడు ఇవన్నీ మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా వ్యాపిస్తుందని, మందులేక ఈ వ్యాధి ఒంటి మీద బొబ్బలొచ్చి ప్రాణాలు తీస్తుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఓ భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాల్ని ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారాస్థాయికి చేరుతుందని ఆయన చెప్పారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం నుంచి మరింత వింత సంఘటనలు జరిగిపోతాయని, సముద్రం అకస్మాత్తుగా ముందుకొచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని చెప్పారు. ఇక ఇది జరిగితే ముందు సముద్రం నుండి కొన్న వింత జీవులు బయటకొస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గ్రహించాలని అన్నారు. అంటే ఇటీవలే సముద్రం నుంచి డూమ్స్ డే ఫిష్, అలాగే పలుచోట్ల తాబేళ్లు, తిమింగలాలు బయటకు రావడం చూశాం. దీంతో డూమ్స్ డే ఫిష్ వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉందని కొన్ని దేశాలు కూడా భయపడుతున్న సంగతి తెలిసిందే. దీన్ని బట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం చూస్తుంటే ఒళ్ళు గగురు పొడిచేస్తోంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా గోదావరి నదులు ఉప్పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ల కళ్ళు వెలుతురును కోల్పోతారని చెప్పారు.
కాశీ మహాదేవాలయం నలభై రోజుల పాటు మూసివేయబడుతుందని, గంగా నదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేల మంది ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మంగారు ముందే చెప్పారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరిచి మాయా ప్రపంచంలో మునిగిపోతారని చెప్పారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువ అవుతాయని, వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాల కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడుతారని చెప్పారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరగబోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహించుకుంటాయని చెప్పారు. డబ్బున్నవాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్న స్వామి వారి కుడిభుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్పారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైల మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని చెప్పారు. సౌర తుఫానులు భూమిపై విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని, ఫోన్లు కంప్యూటర్లు పనిచేయకుండా జనాలు భయంతో ఉక్కిరిబిక్కిరి అవుతారని చెప్పారు. జనాలు భయంతో ఉలిక్కి పడతారని చెప్పారు. సూర్యమండలం నుంచి మంటలొచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపుతుందని చెప్పారు. మరి ఈ ఏడాది ముగిసే వరకు ఎలా ఉంటుందనేది వేచి చూడడం తప్ప వచ్చే పరిణామాలు మాత్రం ఆపడం కష్టం. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.